ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక తెలంగాణ చౌరస్తా బుధవారం కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా ప్రగతిశీల ప్రజా ఫ్రంట్ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణకు రావాల్సిన న్యాయమైన హక్కుల కోసం వేల మంది విద్యార్థులు బలిదానాల తర్వాత సాధించుకున్న తెలంగాణ తిరిగి మరొకసారి బీజేపీ ప్రభుత్వం పాలనలో అన్యాయానికి గురైందని, విభజన హామీల్లో తెలంగాణకు దక్కాల్సిన ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా కేవలం కిట్ బ్రోకో పదవులను కాపాడుకునే బడ్జెట్గా తెలంగాణకు తీరని అన్యాయం చేశారని, విభజన హామీల్లో నిలవాల్సిన పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా, బయ్యారం ఉక్కు కర్మాగారం, Kazipet railway coach factory, I I T NEET వంటి ఒక్క హామీని సైతం నెరవేర్చకుండా ఏకపక్షంగా బడ్జెట్ ప్రవేశపెట్టారని వారన్నారు. ఎనిమిది మంది ఎంపీలను సైతం గెలిపించిన తెలంగాణలో వివక్షకు గురికావడం తీరని అన్యాయమని, తెలంగాణ ఎంపీలు ఈ బడ్జెట్పై స్పందించి తక్షణమే రాజీనామా చేయవలసిందిగా తెలంగాణ వ్యాప్తంగా ప్రజల్లో చైతన్యం కలిగించి పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టి వారిని తెలంగాణలో తిరగనీయమని ప్రజా సంఘాలుగా హెచ్చరించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారులు రాష్ట్ర నాయకుడు పసులరాజు, పాలమూరు లేబర్ సంఘం అధ్యక్షుడు గోపాలకృష్ణ, తెలంగాణ విద్యార్థి జేఏసీ నాయకులు బుర్రా సురేష్, ప్రగతిశీల ప్రజా ఫ్రంట్ ఉపాధ్యక్షులు పులిచాల రవికిరణ్, వెంకట్రాములు, బహుజన సంఘాల నాయకుడు కృష్ణ, సాయిబాబా, ఆనెం శ్రీధర్, వివిధ ప్రజా సంఘాల నాయకులు దినేష్, శ్రీకాంత్, అనుపటి మహేష్, శేఖర్, కాదర్ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వందల మంది విద్యార్థులు బలిదానాల తర్వాత సాధించుకున్న తెలంగాణ ఈరోజు కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి వల్ల, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ మొండి వైఖరి వల్ల తెలంగాణ తీవ్రంగా అన్యాయం అయిపోతాం. ఏదైతే ప్రభుత్వము మొన్న నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో పూర్తిగా తెలంగాణను విస్మరించింది, పూర్తిగా తెలంగాణ పట్ల వివక్ష చూపిందని నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఖచ్చితంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. మిగతా ఆంధ్రప్రదేశ్ కానీ వేరే రాష్ట్రాల్లో ఈరోజు బడ్జెట్కు పెద్దపీట వేయడం జరిగింది. ఈరోజు ఎనిమిది ఎంపీలు ఇచ్చిన తెలంగాణకు ఈరోజు మొండి చేయి చూపించడం జరిగింది. ఈరోజు తెలంగాణ ప్రజల ఆకాంక్షలను మొత్తం నిర్వీర్యం చేయడం జరిగింది. విభజన హామీలు ఏవైతున్నాయో బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ, కాజీపేట రైల్వే కర్మాగారం కానీ, తర్వాత ఎంఐఎం ఐఏ ఐఎంఈఐ కానీ, నవోదయ పాఠశాలలు కానీ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కానీ, ఇవంతా జాతీయ హోదా ఇస్తా అని చెప్పి ఏ ఒక్క ప్రాజెక్ట్ని కూడా ఈరోజు అమలు చేయకుండా ఈరోజు బడ్జెట్లో మొండి చేయి చూపించడం జరిగింది. మన రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ యొక్క రిక్వైర్మెంట్ ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చినా కూడా ఈరోజు బడ్జెట్లో ఎక్కడ తెలంగాణకు న్యాయం జరిగే విధంగా బడ్జెట్ రూపకల్పన చేయబడలేదు. ఈ బడ్జెట్ని నేను పూర్తిగా ప్రజా సంఘాల తరఫున పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాము. ఈరోజు తెలంగాణలో పెద్ద ఎత్తున ఎనిమిది ఎంపీ స్థానాలను బీజేపీ ఎంపీ స్థానాలను ప్రజలు ఇచ్చినప్పటికీ ఈరోజు తెలంగాణ వైపు పూర్తిగా వివక్ష చూపించారు. తెలంగాణ పూర్తిగా మొండి చేయి చూపించారు. తెలంగాణ మరి ఒకసారి అన్యాయం అయిపోయింది ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో అని చెప్పి మేము ప్రజా సంఘాలు ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాము. కావున బీజేపీ మొండి వైఖరి నశించాలి. ఈ ఈ ఎనిమిది మంది ఎంపీలు స్పందించకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎంపీలను తిరగనీయము. వాళ్ళు తక్షణమే ఈ తెలంగాణ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా రాజీనామా చేయవలసిందిగా బీజేపీ ఎంపీలని మేము బహిరంగంగా ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే రానున్న రోజుల్లో మిమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో తిరగనీయమని చెప్పి ఏదైతే వేల మంది విద్యార్థుల బలిదానాలకు ఈరోజు దానికి ఒక అర్థం లేకుండా పోయింది. ఇంతమంది ప్రాణాలను పణంగా పెట్టుకొని సాధించుకున్న తెలంగాణకి ఈరోజు బీజేపీ ప్రభుత్వం మొండి చేయి చూపించడం జరిగింది. ఇకనైనా ప్రజలారా మేల్కొనండి. ఈరోజు మనము ఏదైతే ఆకాంక్షల కోసం తెలంగాణ సాధించుకున్నామో ప్రత్యక్షంగా పరోక్షంగా మళ్ళా మన యొక్క ఆకాంక్షలను దెబ్బకొట్టడం జరిగింది ఈ బీజేపీ ప్రభుత్వం. మరి ఒకసారి మనమందరం సంఘటితమైదాము. ఈ బీజేపీ ప్రభుత్వం పైన మరి ఒకసారి పోరాటానికి మనము పిలుపునివ్వాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు రాజీనామా చేసి లే చేయకపోతే మాత్రము తెలంగాణ తిరగనీయమని చెప్పి ఈ సభాముఖంగా ఈ బహిరంగంగా హెచ్చరిక చేస్తున్నామని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఓకే.